తిరుమల వెంకన్న స్వామికి కోట్లాది మంది భక్తులు ఉన్నారని, అది కుల మతాలకు అతీతమైన అంశమని మంచు విష్ణు పేర్కొన్నారు. లడ్డూ అంశంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై ఎక్స్ వేదికగా నటుడు ప్రకాశ్ రాజ్ చేసిన వ్యాఖ్యలపై విష్ణు స్పందించారు. జూబ్లీహిల్స్లోని GVK హెల్త్ హబ్ ఆధ్వర్యంలో మా సభ్యులకు ఏర్పాటు చేసిన మాస్టర్ హెల్త్ చెకప్ కార్యక్రమాన్ని అధ్యక్షుడు మంచు విష్ణు ప్రారంభించారు. తిరుపతి లడ్డు వంటి అత్యంత సున్నితమైన అంశాల్లో సినీ రంగంలోని వారు ఆచితూచి మాట్లాడతారన్న ఆయన లడ్డూకి కమ్యూనల్ రంగు అంటించడం సరికాదని ప్రకాశ్ రాజ్ ట్వీట్పై వ్యాఖ్యానించారు.
ఒక హిందూగా, ఒక తిరుపతిలో ఉన్న ఒక నివాసిగా దానికి కమ్యూనల్ కలర్ లేదని నాకు గర్వంగా చెప్పుకోగలను. సో అది కరెక్ట్ కాదు చెప్పాను అంతేగాని, అందుకే నటీనటులు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. ఈ ఇష్యూలో ఇంటర్నల్గా ఎంతోమంది మాట్లాడున్నారు, కానీ బహిరంగంగా వచ్చి మాట్లాడితే ఎవరు మనోభావాలు దెబ్బతింటాయి అని కొత్తగా అందరికీ భయం భయం కూడా ఉంటుంది.